Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Sir మీకు నచ్చుతున్నాయా ఈ మధ్య వస్తున్న సినిమాలు? మీరు ఏం వింటున్నారంటే అప్పటికి ఇప్పటికి ధోరణి మారింది అంటే టెక్నికల్ ఆస్పెక్ట్స్ బాగా ముందుకు వెళ్ళిపోయాయి, దూసుకెళ్ళిపోయాయి అంటున్నారు కదా సార్.
అంటే నేను వేరే ఉద్దేశంతో అంటాం కాదు, ఉన్న విషయం చెప్తున్నా. బాహుబలి బాహుబలి అన్నారు. అది రిలీజ్ ముందు part one part two release ముందు ఆరు నెలల ముందు నుంచి మనకి బాహుబలి బాహుబలి అని ఉంచారు. దానికి తగ్గట్టుగా విజయం పొందింది, ప్రపంచ ఖ్యాతి పొందింది, దర్శకులకి అందరికీ పేరు వచ్చింది, అందరికీ బాగుంది. కాదని నేను అంటలే. ఇప్పుడు ఎవరైనా చెప్పుకుంటున్నారా కదా? మరి అంత గొప్ప సినిమా కదా, మరి ఎవరు చెప్పుకోరే? మరి అదే ఓల్డ్ మాయాబజార్ తీసుకొచ్చామనుకోండి, ఇవాళ ఆరే ఆరేళ్ళ కుర్రాడి దగ్గర నుంచి అరవై ఏళ్ళు మో ముసలాడి దాకా అందరూ వెళ్ళి కూర్చుంటారు.
ఇప్పటికి
ఇప్పుడు దాంట్లో ఆ తివాసీటు వెళ్ళటం, రామలింగయ్య గారు, వంగర సుబ్బయ్య గారు ఆ తాంబూలం వేసుకోవడం, ఆ పట్టం మీద కూర్చోవడం, అది లేవటం, నెమ్మదిగా వెనక్కి జరగకుండా అది మళ్ళీ ఇటు రావటం, కర్రలు వాటంతా నడిచి వెళ్ళటం, చెప్పులు నడిచి వెళ్ళటం, ఆ షాట్ తీయమనండి ఇప్పుడు తీస్తారు, కానీ కోట్లు ఖర్చు పెడతారు.
తీలేరా?
అప్పుడు ఇంతే ఉండే టెక్నిక్, కానీ ఇంత చూపించారు
అవును
కదా.
అవును సార్.
కాబట్టి నేను అందరికీ అదే చెబుతున్నాను, ఆ సినిమాలు చూస్తే అంటే ఓల్డ్ is gold అంటారు. మీకు ఓల్డ్ is gold అనే తెలుసురా, మీరు తెలుసుకుని గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉందన్న. ఏమిటన్నాడు? Gold never become old,
అద్భుతం. అవును.
gold never become old. అందుకే పాత బంగారం అంటారు. అది ఆ తేడాలు కనిపెట్టాలి, అవి తెలుసుకునేటువంటి జ్ఞానం ఉండాలి, చెప్పేవాడి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు లేవు కదా అది.
అవును.
అప్పుడు డైరెక్టర్ చెప్పినట్టు చేసేవాళ్ళం. ఇప్పుడు డైరెక్టర్ ఏముంది, డ్యాన్సులు గిన్సులు అన్నీ హీరోనే డామినేషను. మరి క్వాలిటీ అది. తర్వాత నిర్మాతలు కూడా నా ప్రొడక్షన్ బయటికి వెళ్తుందంటే బలానా కంపెనీ నుంచి సినిమా అంటే రామానాయుడు గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళందరూ పెద్ద పిఏపి సుబ్బారావు గారు, కేవీ రెడ్డి గారు, ఈ సంస్థలు ఏమిటి? ఆ సంస్థల్లో సినిమా వస్తుందంటే ఒక ఒక స్టాండర్డ్ ఉందని లెక్క, ఒక పద్ధతిగా. నువ్వు కనిపెట్టారు లేదు, ఎవరు చెప్పరు ఈ విషయం. ఎవరు కని ఇప్పుడు నువ్వు విజయ సంస్థ సినిమాలన్నీ చూసావు కదా, ఏ సినిమాలో అన్నా మనిషి చచ్చిపోవడం కానీ తగలేయడం కానీ చూపించారు నీకు? ఏంటి చెప్పు. ఆ సినిమాలు ఏంది?
మీరు చెప్తుంటే మరింత స్ఫురిస్తోంది. అదే మీరు చెప్తుంటే గుర్తొస్తోంది అది చేయలేదని.
ఎక్కడన్నా ఉందో ఏ సినిమాలో అన్నా లేదు కదా. మరి ఎలా సక్సెస్ అయినాయి? మనిషి పోయాడని ఒక డైలాగులో చెప్పడం అంతే, తా పిచ్చి పిచ్చిగా చూపించడం లేదు. ఇప్పుడు ఏమిటో మంటలు పెట్టడం, దాంట్లో అది ఫేస్ చూపించడం, దాని మీద డైలాగ్ చెప్పడం, ఏదో క్రోధం, ఇవన్నీ ఆర్గన్స్ చెప్పాలంటే అవేం లేకుండా ఎడ చేశారు?
కాబట్టి ఆ స్టాండర్డ్ స్టాండర్డ్ స్టాండర్డే, డిక్షనరీ డిక్షనరీ.
కానీ ప్రేక్షకులని కోట్లు కోట్లు పెట్టి పోషిస్తున్నారు ఇలాంటి సినిమా కదా సార్. అంటే ప్రేక్షకుల అభిరుచులు కూడా మారాయి అంటారా?
అభిరుచి అంటే అది లేకపోతే ఏం చేస్తారు చెప్పు, అవునా కదా? ఇప్పుడు జబర్దస్త్ అని ఏదో ప్రోగ్రాం వస్తుంది, ఆ పిల్లలకు టీవీ పెట్టారనుకో అదే వస్తుంది, అది లేకపోతే ఇంకోటి తెలియదు వాళ్ళకి, అదే కామెడీ అనుకుంటున్నారు వాళ్ళు. అది విషయం. అది వాళ్ళ తప్పు కాదు, చూపించే వాళ్ళది కూడా కొంత తప్పు ఉంటుంది.
మీకు కొంత అంటే బాగా అనిపించేవా సార్ అలాంటి కామెడీలు?
అందుకే వాటిని కామెడీ అన్నారండి, హాస్యం అని ఎవరు అన్నారు కదా. హాస్యం అనేది వేరు, ఇది కామెడీ.
వేరు, అవును అవును.
హాస్యానికి కామెడీకి తేడా ఏమిటి అన్నారు. తల్లిపాలకి డబ్బా పాలకి ఉన్న తేడా రా అన్నారు.
అబ్బో, ఒక్క పంచ్లో ఫుల్ చెప్పేశారు సార్. సార్ ఆహనా పెళ్ళంట మీరు కామెడీ హాస్యం గుర్తు చేశారు కాబట్టి అద్భుతమైన మీ మీరు చేసిన అన్ని పాత్రల్లో బాగా గుర్తుండిపోయే కొన్ని పాత్రల్లో ఇది కూడా ఒకటి. ఆ సినిమాతో మీ అనుబంధం మీకు ఏమైనా జ్ఞాపకం గుర్తుందా సార్?
జ్ఞాపకం ఇందాక చెప్పానే, మనకి ప్రాప్తం ఉండాలండి. అది ఎందుకు వచ్చిందో ఎవరికి తెలియదా, జంధ్యాల గారు మా రామానాయుడు గారు అనుకోవడం. ఆ సినిమా గురించి చెప్పాలంటే చాలా గొప్ప విశేషం ఉంది. రోజు ఎయిర్పోర్ట్లో దిగ కూర్చుని ఉన్నా మద్రాస్ వెళ్ళటానికి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లేదా ఫ్లైట్ ఏదో ఒక అరగంట లేట్ ఏదో అంటే కూర్చుని ఉన్నా. రామానాయుడు గారు వచ్చారు. ఈలోపు వచ్చేప్పటికి ఆయన నన్ను ఆయన చూసి నమస్కారం సార్ అన్నాను. ఏ కోట సరైన టైం కనబడరా, రా రైట్ రా కూర్చో అన్నాడు. ఏంటి సార్ అన్నా, నేను ఏదైనా సినిమా గురించి వేషం ఏదైనా అనుకుంటూనే ఉన్నా. ఏ కోట ఏం లేదు, జంధ్యాల నేను ఇరవై రోజుల నుంచి మదన పడుతున్నాం, పోటాడుకుంటున్నాం, ఓ సినిమా ఇప్పుడే ఫైనలైజ్ అయింది, ఆ వేషం బాగుంటే సినిమా బాగుంటుంది, లేదా సినిమా అటర్ లేకపోతుంది, అంత గొప్ప వేషం. అది నేను రావు గోపాలరావుతో వేయించాలని అనుకున్నాను. జంధ్యాల గారు వద్దన్నాడు. ఏమిటనంటే చివరికి నేను కన్విన్స్ అయ్యాను. ఎందుకు వద్దన్నావు కరెక్ట్గా చెప్పని చెప్పాను, ఇందాక మధ్యాహ్నం చెప్పాడు అన్నాడు. ఏంటన్నాడు, గోపాలరావు నువ్వు ఎంత అగ్లీగా తయారు చేసినా ఆయన మొహం రిచ్గానే కనపడుతుందండి, ఆ కలరు అది ఆ వ్యవహారం అది చూడంగానే నికృష్లా కనపడే ఫేస్ కావాలి, అది ఆయనతో కాదు, నా మాట వినండి నేను కోటాతో వేయిస్తాను అన్నాడు.
అయ్యయ్యో,
ఆ ఫేస్లో ఆ వాల్యూ ఉండాలి, అది నటుడి యొక్క లక్షణం, అది కనపడాలి అని అన్నాడు. కన్విన్స్ అయ్యాను. ఆ వేషం నువ్వు చేయాల్సి వస్తుంది, ఒక ఇరవై రోజుల దాకా కావాల్సి వస్తుంది, డేట్లు జాగ్రత్త ఇవ్వు, చాలా మంచి వేషం అన్నాడు. అలాగే అన్నాను, వేషం చేశాను, అయిపోయింది. మీకు తెలిసేంత అఖండమైన విజయం.
ఓపెనింగ్ ఫ్లోర్ ఇక్కడ రామానాయుడు గారు స్టూడియోలో ఫ్లోర్ ఓపెనింగ్.
ఉమ్.
ఆ ఫ్లోర్ ఓపెనింగ్కి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు చీఫ్ మినిస్టర్ ఓపెనింగ్ వచ్చాడు. రిబ్బన్ కత్తిరించబోతుంటే నాయుడు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అని, ఏ కోటాకు ఉన్నాడు వెలవుండే అన్నాడు. ఏంటి నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళి ఉంచున్నాను. వీడ వీడి సినిమాలు చూస్తుంటాను, వీడు తంతు ఉంటాడు, ఇంకోడు ఉన్నాడే వాడు, వీళ్ళిద్దరు కామెడీ భలే ఉంటుందని సరదాగా మాట్లాడాడు.
ఉమ్.
సరే ఈ లోపల టైం మొత్తం పోతుంది, ముహూర్తం కట్ చేశారు, అయిపోయింది. నేను అన్నాను, ఏంటి సార్ అక్కడే ఉన్నారు మినిస్టర్ గారు చీఫ్, ఏంటి సార్ నన్ను పిలిచారన్నా అన్నాడు. మర్చిపోయానని చెప్పడం, ఈ ఫ్లోర్ వీడిదేనండి అన్నాడు
ఉమ్.
నాయుడు గారు. అదేమిటి అన్నాడు. ఏం లేదండి, ముప్పై రెండు వేల ముప్పై రెండు లక్షల్లో సినిమా తీశాను, ఈ సినిమా అహనా పెళ్ళంట, మీరు నమ్మరు, ఆ ముప్పై రెండు లక్షలు కాకుండా కోటి ఎనభై లక్షలు నాకు కలెక్ట్ చేసింది ఆ సినిమా అన్నాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఆ రోజుల్లో వన్ అండ్ హాఫ్ క్రోర్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎంత ప్రాఫిట్ చూడండి.
అవును.
ఆ డబ్బేనండి ఈ ఫ్లోర్కి అన్నాడు.
ఇప్పుడు sir one and half crore అంటే ఆ రోజుల్లో అంత ఎక్కువ. ఇప్పుడు అసలు ఆ, ఆ, పదిహేను పది ఇరవై కోట్లు అంటే కూడా కంటికి కానట్లే కదా సార్.
ఒక రోజు సినిమా. ఇక తర్వాత తర్వాత ఇప్పుడు రామారావు ఎంత తీసుకున్నాడో ఎవరికి తెలియదు, కృష్ణగారు ఎంత తీసుకున్నాడో తెలియదు, శోభన్ బాబు ఎంత తీసుకున్నాడో తెలియదు, ఎంత పెట్టి సినిమా తీశారో తెలియదు.
అన్ని ఐదు వందలు వెయ్యి కోట్లు. ఉమ్.
నాయుడు గారు వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా చెప్తే మ్యాక్సిమం ఇది భారీ వర్ణ చిత్రం అని చెప్పేవారు అంతే, అంతేగాని ఇంత అయింది ఇది అని చెప్పేవారు కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది కాదు కదా, సినిమా ఓపెనింగే మైక్ పట్టుకుని ప్రొడ్యూసరే చెప్తుండే, ఇది నాలుగు వందల కోట్లు అవుతుందండి, ఒక ఐదు ఆరు కోట్లు ఎక్కువైనా నేను భరిస్తాను, చాలా మంచి సబ్జెక్ట్ అది ఇది అని.
ఉమ్.
ఆ లెక్కలు ఎవడికి చెప్పుకోవాలి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెప్పుకోవాలి, మనకెందుకు.
ఉమ్. అంతే కరెక్ట్.
ఇందాక చెప్పానే, సినిమా చూసేవాడికి నువ్వు ఎంతలో తీసేవాడు ఎవడికి కావాలి, సినిమా బాగుందా లేదా.
ఆ. అవును. ఉమ్.
ఇప్పుడు చిన్న సినిమా నాలుగు కోట్లు తీసిన సినిమా నలభై లక్ష నలభై కోట్లు వసూలు చేస్తుంది, దానికి ఏమంటా నువ్వు
ఉమ్. అవును,
ఏమండి?
కరెక్టే కదా సార్.
కాబట్టి అలా ఎస్ చేయకూడదు. నువ్వు చెప్పుకోవడం, సినిమా అవసరమైందండి, సబ్జెక్ట్ కావాలి, అందుకని రిచ్గా తీశాను, అది వేరు.
ఉమ్. ఉమ్.
భారీ వర్ణ చిత్రం అని చెప్పడం వేరు, ఇలా చెప్పడం వేరు కదా అది.
అవునవును.